Hello friends, welcome to ELIP Property. Friends, మనకు రీసెంట్గా లాంచ్ అయిన H M D A approved gated apartment ప్రాజెక్ట్లో మనకు just five lakhs down payment తోటి మనకు స్పేషియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో పర్చేజ్ చేసుకునే ఆఫర్ అనేది ప్రజెంట్ మనకు Bachupally లొకేషన్లో అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే Bachupally, Pragathi Nagar, నిజాంపేట్ ఈ కూకట్పల్లికి నియర్ బై లొకేషన్లో మనకు మెయిన్ రోడ్ కనెక్టెడ్గా ఉన్న హైరైజ్ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో స్పేషియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది six point two five acres land ఏరియాలో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ అండి. టోటల్ ఫోర్ బ్లాక్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి ఈచ్ బ్లాకు మనకు four level cellar parking space అనేది ప్రొవైడ్ చేసి stilt plus thirty floors construction. Bachupally main రోడ్కి మనకి ఈ ప్రాజెక్ట్ లొకేట్ అవ్వడం అనేది మెయిన్ అడ్వాంటేజ్ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు మేజర్గా high-rise gated community apartment projects locate అయి ఉన్నాయి. అండ్ Amenities పరంగా మనకు కమర్షియల్ కాంప్లెక్స్లు, మేజర్ ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్స్ కూడా మనకు టూ నుంచి ఫోర్ కిలోమీటర్ రేడియస్లోనే అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకి ఏదైతే six point two five acres land ఏరియాలో ప్రపోజ్ చేసిన ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ తర్వాత మనకు ప్రాజెక్ట్ అవుట్లుక్ అనేది ఏ విధంగా ఉంటుందనేది మీకు ఇప్పుడు స్కేల్ మోడల్ ద్వారా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మెయిన్ అప్రోచ్ రోడ్ అయితే two hundred feet road connectivity, six line road and total residential towers అనేది ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. పక్కన మనకి ఏదైతే క్లబ్ హౌస్ ఉందో అది thirty five thousand square feet built area తోటి మనకి ఇండోర్ అమ్యూనిటీస్తో క్లబ్ హౌస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఈ టోటల్ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ హైలైట్ వచ్చేసి ఓన్లీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ మాత్రమే ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో. ఇందులో మనకు ఫ్లా స్టార్టింగ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి seventeen sixty eight square feet నుంచి two thousand four hundred and thirty two square feet సైజులో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. టోటల్ కమ్యూనిటీలో మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మనకి four towers, four level cellar car parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా సఫిషియంట్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. థర్టీ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ అండి. అప్రూవల్ వచ్చేసి మనకి HMDA RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేయబోతున్నారు. అండ్ మనకి only east and west facing తోటి మనకి స్పేషియస్గా ఫ్లోర్ ప్లాన్స్ అయితే డిజైన్ చేశారండి. ఎవరైనా ఈ సరౌండింగ్ లొకాలిటీలో మేజర్ కన్స్ట్రక్షన్ వైజ్గా త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ విషయంలో ఏదైనా సాటిస్ఫాక్షన్ పరంగా ఇబ్బంది పడుతుంటే ఇందులో the best floor plan వీళ్ళు స్పేషియస్గా ఫ్లోర్ ప్లాన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన three B H K model flat floor plan reference కోసమే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనకు బుకింగ్ అమౌంట్ తోటి జస్ట్ ఫైవ్ ల్యాక్స్ పే చేస్తే సరిపోతుందండి. ఒకవేళ ఇమీడియట్గా మనకు నచ్చిన యూనిట్ ఏదైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే one lakh token amount pay చేసి విత్ ఇన్ మనకు వన్ వీక్ టైంలో five lakhs booking amount pay చేస్తే మిగిలిన ప్రాసెస్ అంతా మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఫ్లాట్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మనకు మంచి ఇన్స్టెంట్గా బెస్ట్ ఆఫర్ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా వన్ టైం పేమెంట్ తోటి కూడా మనకి ఇందులో ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఓటీపీ పేమెంట్ వచ్చేసి మనకు four thousand six hundred per square feet అనేది కోట్ చేస్తున్నారు. అండ్ ఈవెన్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో కూడా ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఓటీపీతో అయితే మీకు eighty one lakhs starting price అవుతుందండి త్రీ బిహెచ్కే వచ్చేసి. బ్యాంక్ లోన్ వైజ్గా ఆప్షన్ అనేది మనకు ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ని బేస్ చేసుకొని మీరు ఇమీడియట్గా కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. వాళ్ళ కాల్ చేస్తే కంప్లీట్గా కొటేషన్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తారు. అండ్ మనకి డీటెయిల్స్ వైజ్ చూస్తే విజేఐటి కాలేజ్కి పక్కనే ఉంటుంది. అండ్ ప్రగతి నగర్లో ఇటు బాచుపల్లికి ఎగ్జాక్ట్ మధ్యలో ఉంటుందండి. రోడ్ యాక్సెస్ వైజ్గా మన కూకట్పల్లి మెట్రో స్టేషన్ అనేది మనకి నియరెస్ట్ మెట్రో కనెక్టివిటీ. ప్రాజెక్ట్ వైజ్గా చూస్తే ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఆల్మోస్ట్ ఫార్టీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మేజర్ మనకు రెప్యూటెడ్ స్కూల్స్ అవైలబుల్ ఉన్నాయి. హాస్పిటల్స్ వైజ్గా మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఒక త్రీ మేజర్ హాస్పిటల్స్ అయితే లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మనకి దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో విత్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఏదైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉందో ఇందులో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఒక కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ఫ్లోర్ ప్లాన్ చాలా స్పేషియస్గా ఉంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే నచ్చిన ఫ్లాట్, నచ్చిన floor plan and corner units లాంటి ఏవైతే ప్రీమియం ఫ్లాట్స్ ఉంటాయో అవన్నీ మనకి ఇనీషియల్గా ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళకి మనకి main advantage first pick first choice అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఆ విధంగా కూడా మీకు ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని షేర్ చేస్తానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.